Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, gv Subramanyam గారు. ఆయన ఆల్రెడీ ఐఐఎం బెంగళూరుతో ఒక మంచి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్తో పాటు గ్రాడ్యుయేషన్ చేసుకొని, దాని తర్వాత బిగ్ ఫోర్ లాంటి కంపెనీ ప్రైస్ వాటర్ హౌస్ కూపర్లో కూడా పనిచేశారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లా ఉండి. దాని తర్వాత ఇప్పుడు సెబీ రిజిస్టర్డ్ అనలిస్ట్గా ఒక మంచి రిటర్న్స్ అనేది కూడా ఇస్తూ ఉన్నారు. మన ఇండియాలోనే చూసుకుంటే టాప్ 5 ఫండ్ మేనేజర్స్లో స్మాల్ కేస్లో వస్తారనమాట. సో ఆయనతో ఇవాళ మనం డిఫరెంట్ టాపిక్స్ మీద మాట్లాడి కొన్ని సమాధానాలు తెలుసుకుందాము. Welcome sir.
Thank you. Hit TV ప్రేక్షకులకు నమస్కారం.
Subramanyam గారు, మనం ప్రస్తుతం స్టాక్ మార్కెట్స్ చూసుకుంటే మన ఇండెక్స్ నిఫ్టీ గురించి మాట్లాడుకున్నా కానీ ఆల్ టైమ్ హై దగ్గర దగ్గర ట్రేడ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మార్కెట్స్ గత కొన్ని రోజులుగా, కొన్ని వీక్స్గా కూడా చెప్పుకోవచ్చు, మార్కెట్ పెరుగుతూనే ఉన్నాయి అనమాట. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినా కొద్దిగా పడ్డాయి కానీ మళ్ళీ దాన్ని రికవర్ చేసుకొని దాని పైగా బాగా పెరిగాయి. ఇప్పుడు వచ్చే ఆ రోజుల్లో మార్కెట్ సినారియో ఎలా ఉండబోతుంది, మీ ప్రకారంగా మీకేమనిపిస్తుంది మార్కెట్ అసెస్మెంట్ ద్వారా, అది ఒకసారి చెప్పండి.
సో ఈ మార్కెట్ గురించి నేను ఒక ఇంపార్టెంట్ ఇన్సైట్స్ ప్రాసెస్ గురించి చెప్తాను. ఫస్ట్ రూల్ నెంబర్ 1 నేను ఫాలో అయ్యేది, మార్కెట్స్ ప్రెడిక్ట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం ఎప్పుడు ప్రెడిక్ట్ చేసినా తప్పు అవుతాం. రేపు పొద్దున్న ఏమవుతుందో చెప్పలేం. ఏదో trading బెట్స్ ఉంటాయి, ఏదో R1 R2 R3 resistance levels, support levels, ఆ F&O game ఉంటుంది. కానీ అది ఎంతో డీప్గా చదివితే కానీ మీకు ఏ రేంజ్లో రేపటి వరకు ఉంటుందో తెలుస్తుంది. కానీ అందులో కూడా ప్రాబబిలిటీ, అది 1 sigma probability, 2 sigma, 3 sigma, అలా ఆ ప్రాబబిలిటీస్లో తప్పించి ఎగ్జాక్ట్గా ఎవరు చెప్పలేరు. So stop predicting markets first of all. ఈ ఈవెంట్స్కి లింక్ చేయకూడదు. ఈవెంట్స్కి లింక్ చేస్తాం మనం, ఎందుకంటే సైకలాజికల్ బిహేవియర్ ఉంటుంది. బిహేవియర్ వల్ల మనం అమ్మటం కొనటం చేస్తూ ఉంటాం కాబట్టి ఇంపాక్ట్ ఉంటుంది. కానీ fund managers like people like us, ఒక ఈవెంట్లో స్వింగ్ trading ఆపర్చునిటీస్ వస్తాయి తప్పించి, బడ్జెట్ డే రెండు వైపులా పెరుగుతుంది, ఎలక్షన్ రెండు వైపులా పడి పెరిగి పెరిగి పడి ఏదో అవుతుంది. It's not so important. Costly ఉన్నాయా? సో దానికి పెద్ద మేధావులు చెప్పింది, వాళ్ళ బుక్స్ చదివి నేను చెప్తున్నాను. Markets can be assessed, they can be predicted. Current market assessment చేసుకోగలిగితే సగం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. stock అయినా కూడా కరెంట్ stock అసెస్మెంట్ చేసుకుంటే చాలు, అది చీపా కాస్ట్లీనా అది తెలుస్తుంది. టెంపరేచర్ లాంటిది, మీకు PBE తెలిసిపోతుంది, ప్రైస్ టు బుక్ వాల్యూ తెలిసిపోతుంది. మార్కెట్కి అన్ని రేషియోస్లో చూస్తే అది ఎక్స్పెన్సివా కాదో తెలిసిపోతుంది, ఓవర్ వాల్యూడా అండర్ వాల్యూడా అన్నీ తెలుస్తాయి.
ఓవర్ వాల్యూడ్ కాదా చూసుకోవాలి.
అక్కడ వరకే మనం చేయగలిగేది. సో దీనికి ఏంటంటే ఒక ప్రాసెస్ ఉంది. నేను ఒక 2-3 మినిట్స్లో ప్రాసెస్ చెప్తాను. దేనికైనా మీరు ఇన్వెస్టింగ్ అనేది ఒక ప్రాసెస్ డ్రివెన్ ఉండాలి, అంటే డిసిప్లిన్ ఉండాలి. సో దానికి స్టెప్ 1 ఏంటంటే సెల్ఫ్ అసెస్మెంట్. సెల్ఫ్ అసెస్మెంట్లో మీరు నిజంగా చేయగలుగుతారా?
మీకు చేసే కెపాసిటీ ఉందా? మీలో ఉన్న లిమిటేషన్స్ ఏంటి? అందరికీ ఎమోషన్స్ ఉంటాయి మనకి. ఎక్కడో వారైతే మనం భయపడతాం, లేకపోతే జీడిపి 10% అవుతే మన గ్రీడ్ వస్తుంది. ఈ ఫియర్ అండ్ గ్రీడ్, ఈ పెండ్యులంలో we can't control. Biases ఉంటాయి. ఇది పెరుగుతుంది, your hunch is saying this will go up, this will fall. Nothing works, nothing works. Data driven ఉంటేనే అది డేటా ఎవరు చేయలేరు. నాన్ ఫైనాన్స్ గైస్కి ఈ stock market analysis literally impossible నా వ్యూలో. ఎవరో సొంతంగా నేర్చుకుని మేధావులు డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ సెషన్స్ అక్కర్లేదు, వాళ్ళే ఇటువైపు కూర్చొని చెప్తూ ఉంటారు. బట్ జనరల్లీ అంత కాంప్లికేటెడ్ డేటా అనాలిసిస్ ఉంటుంది కాబట్టి ఈ డేటా డ్రివెన్ లేకుండా మనకి confirmation bias, recency bias, anchoring bias, అప్పుడేదో జరిగింది ఇప్పుడు జరుగుతుంది, దీనికి మనలో మన మైండ్లో ఉన్న లిమిటేషన్స్ వల్ల మన డబ్బులు పోతాయి. మార్కెట్ డబ్బులు ఇస్తూనే ఉంది. 30 years బట్టి మార్కెట్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Market is an equal opportunity employer. అందరికీ మిడిల్ క్లాస్, రిచ్, బీద, గొప్ప సంబంధం లేకుండా సేమ్ ప్లాట్ఫామ్ ఇస్తుంది. ఈ ప్రాబ్లం ఎవరికి వస్తుంది అంటే మనకు వస్తుంది. సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి. సెల్ఫ్ అసెస్మెంట్లో ఒక గైడ్ లైన్ నేను చెప్తున్నాను. అదేంటంటే మార్కెట్లో ఇన్వెస్టింగ్ కేపబిలిటీ ఎలా డిఫైన్ చేస్తారు? How do you know you have investing capability? దానికి 3 సింప్లిఫై చాలా విన్నదే సింప్లిఫై చేసి చెప్తాను. You should know mutual fund కానీ stock కానీ what to buy, when to buy, when to sell.
Okay.
What to buy తెలిస్తే you are knowledgeable. అదే చాలామందికి తెలియదు. టిప్స్తో కొంటారు, అది కొంటారు, లేకపోతే అక్కడ రియల్ ఎస్టేట్, అక్కడ పొలిటికల్గా ఎవరో గెలిచారు, సో వాళ్ళ అల్లుడికి ఏదో ఫ్యాక్టరీ ఉంది, అందుకని ఆ stock పెరుగుతుంది. That is not what to buy. What to buy చాలామందికి తెలియదు. So if you know what to buy, okay fine, it's a good start. Good stock అంటే how do you define a good quality mutual fund, you know how do good quality stock అంటే ఆ డెఫినేషన్ పారామీటర్స్ తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ stock కి ఎర్నింగ్స్ గ్రోత్, స్టాక్స్కి రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్, ఇవి ఫండమెంటల్, ఇవి ఎబిటా మార్జిన్స్. అక్కడే తెలియకుండా మీరు ఏదో stock ఇది బాగుంది అనుకున్నారంటే ఎస్ బ్యాంక్ అంటే చెప్తున్నా అన్నీ మంచివే, అన్ని స్టాక్స్లోనూ డబ్బులు సంపాదించవచ్చు, మంచి స్టాక్స్లోనూ సంపాదించవచ్చు, కొంచెం యావరేజ్ స్టాక్స్లో ఎక్కువ సంపాదించవచ్చు. ఎందుకంటే అవి ఎక్కువ పడతాయి కాబట్టి వాల్యూ జోన్లోకి వచ్చినప్పుడు కొంటే అవి చెత్త స్టాక్స్లో చాలామంది, అంటే penny stocks, I can't say చెత్త అండ్ ఆల్, పెన్నీ స్టాక్స్లో చాలామంది డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు. అది ఎంత కిందకి పడి అది మన విలువ అయితే బాణం వేసినప్పుడు ఎంత వెనక్కి వెళ్తే అది అంత ముందుకు వెళ్తాయి. అది వదిలిపెట్టి what to buy, when to buy, అది తెలియకపోతే మీరు కొన్నాక పెరిగి మళ్ళీ నార్మల్గా మీరు కొన్న ప్రైస్ కంటే కిందకు వచ్చేస్తుంది.
అంటే ఎంట్రీ పాయింట్ తెలియాలి.
ఎంట్రీ పాయింట్ ఎంత కష్టం, what to fair price ఏంటి, ఏ stock, అన్ని stocks బాగుంటాయి, హిందుస్థాన్ లీవర్స్ కూడా చాలా బాగుంటుంది, can you buy now? ఏ క్రైటీరియాతో అది when to buy, can you buy now? You have to ask yourself, can you buy a mutual fund now? A criteria apply చేయాలి? ఇది చాలామంది తెలియకుండా సొంతంగా చేస్తుంటారు. డబ్బులు పోయేది 90% do it yourself వాళ్ళకే పోతాయి. రీటైల్లో స్మార్ట్ గైస్ వదిలేయండి, వాళ్ళంతా 500 crores సంపాదించారు, smart guys, smart investors రీటైల్లో ఉంటారు. వాళ్ళని తీసేసి 1% వాళ్ళని పక్కన పెట్టేస్తే ఈ what to buy తెలియదు, when to buy తెలియదు. When to sell అది గ్లోబల్గా కొంతమందికే తెలియదు. When to sell అది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు. అది ఎందుకు అంత పెరిగి మనం అమ్మాక జనరల్గా పెరుగుతుంటాయి, మనం కొన్నాక జనరల్గా పడుతుంటాయి. సో ఆ when to buy వదిలే. సో ఈ మూడిట్లో any two if you know, you can do it yourself.
Okay.
At least you will make some money. When to మూడు తెలిస్తే then obviously you are in a different league అనుకోండి. But what to buy, when to buy వరకు తెలిసినా సగం రిస్క్ మిటిగేట్ అయిపోయి ప్రాఫిట్స్లోకి వచ్చేస్తాయి stocks. అవి కూడా తెలియకపోతే, సో ఇవన్నీ సెల్ఫ్ అసెస్మెంట్లో ప్రాక్టీస్ చేయాల్సిన విషయాలు. So step 1, self assessment, can you do it? Step 2, market assessment. Self assessment అయిపోయింది. Now I will talk about where are markets today. ఈ మార్కెట్ అసెస్మెంట్ ఎలా చేస్తాం? మార్కెట్ అంటే ఏంటి? Large cap, mid cap, small cap, మూడు మూడు వేరే స్టేజెస్లో ఉన్నాయి. నిఫ్టీ 50 అంత కాస్ట్లీ లేదు, కొంత ఉంది, బట్ వాటికి అన్నింటికీ ఇలా 10 year averages అవి ఉన్నాయి. అది ఇంకా ఎక్కువ పెరగలేదు, కొంచెం పెరుగుతున్నాయి. సో అది స్మాల్ క్యాప్ చాలా ఇచ్చే, స్మాల్ క్యాప్ అండ్ రిటర్న్స్ చాలా ఎక్కువ ఇచ్చాయి నిఫ్టీకి 50 కంటే. అంత రిటర్న్స్ ఇవ్వవు. Small cap returns large cap కంటే ఎక్కువ ఎందుకు ఉంటాయి? అప్పుడెప్పుడో ఈ మధ్య నేను ఎక్కడో చదివాను, రామ్దేవ్ అగర్వాల్ గారు చెప్పారు, 70% industry profits large cap companies ఇస్తున్నాయి. స్మాల్ క్యాప్స్ ఎందుకు పెరుగుతాయి? స్మాల్ క్యాప్స్లో అసలు ప్రాఫిటబిలిటీ ఉందా? అది ఊరికే అలా అలా పెరిగి మళ్ళీ అలా వచ్చేస్తూ ఉంటాయి. సో స్మాల్ క్యాప్స్ అన్నీ పెరగవు. 1 in 100 mid క్యాప్కి వెళ్తాయి, 2 in 100 వెళ్తే 1 లార్జ్ క్యాప్. ఎంత కాంపిటీషన్ ఉంటుంది. సో పీపుల్ క్రేజీగా స్మాల్ క్యాప్స్ వెంట పడుతున్నారు. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టచ్చు స్మాల్ క్యాప్లో, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఫిల్టర్ చేస్తారు, ఫ్యాక్టరీ విజిట్స్కి వెళ్తారు, they know ఆ క్వాలిటీ పారామీటర్స్ అంతా. I'm talking about people who are just trying to make big money.
Without any framework in place. Framework లేకుండా how will you make a multibagger? Very difficult నా వ్యూలో.
అవును.
సో మీకు మార్కెట్ అసెస్మెంట్లో ఇన్ కరెంట్ స్టేట్లో చూస్తే మీరు అన్నట్టుగా అన్ని ఆల్ టైమ్ హైకి వెళ్ళాయి. అయితే ఆల్ టైమ్ అనేది పెద్ద ఇండికేషన్ కాదు, అది పెరుగుతూ పడుతూ ఉంటాయి. పెరిగినప్పుడల్లా ఆల్ టైమ్ హైకి న్యూ ఆల్ టైమ్ హై వస్తూనే ఉంటుంది. ఇష్యూ ఆల్ టైమ్ హైతో సంబంధం లేదు. Valuations, price index, price earnings multiple index లెవెల్లో ఎంత ఉంది, నిఫ్టీ 50కి ఎంత ఉంది, మిడ్ క్యాప్ ఎంత ఉంది, స్మాల్ క్యాప్కి ఎంత ఉంది, వీటికి యావరేజెస్ ఎంత ఉన్నాయి, అందులో అది ఇండెక్స్ లెవెల్, దానివల్ల కూడా యూజ్ ఉండదు.
అవును.
మీ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోలో stocks ఏవైతే ఉన్నాయో వాటి స్టోరీ, ఒక్కొక్క స్టోరీ, ఒక్కొక్క stock కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఒక్కొక్క stock కి ఒక్కొక్క స్టోరీ. స్టోరీ ఏంటంటే వాటి కాంపిటేటివ్ ల్యాండ్స్కేప్, వాటి మార్జిన్స్, వాటి మేనేజరియల్ కాంపిటెన్స్, వాటి return on equity, return on net worth essentially, వాటి ఎర్నింగ్స్ గ్రోత్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి. సో అంత మీ దగ్గర ఉన్న stocks చూసుకుంటే మార్కెట్ ఆల్ టైమ్ హై ఉండి మార్కెట్ ఇండెక్స్ పిఈ చాలా ఎక్కువ ఉన్నా కూడా మీ stock వాల్యూ బైలో ఉండి ఉండొచ్చు. సో భయపడకూడదు. అప్పుడేముంది, you will sit chill out. Because అలా మార్కెట్ క్రాష్ అవుతుందని, క్రాష్ అయ్యాక కొందామని ఈ ప్రెడిక్షన్స్ ఉపయోగం ఉండదు. ఈ రోజున మార్కెట్ పెరుగుతూ ఉండంగా కొన్ని stocks వాల్యూ బై జోన్లో ఉన్నాయా? ఉంటే అవి ఎలా, అవి అంటే అవి కొనుక్కోవచ్చు కదా. Why are you waiting? Market crash అయ్యే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం. సో ఈ వాల్యూ stocks అనేవి ఎప్పటికీ ఉంటాయి, ఈ రోజు కూడా ఉన్నాయి, పాకెట్స్లో ఉంటాయి. అవి ఎవరు పట్టించుకోరు, because అది మొమెంటం లేదు, nobody is buying them, nobody cares. Because ఎందుకు మిగతా వాళ్ళు కొనట్లేదు అంటే దానికి ఒక ఆన్సర్ వారెన్ బఫెట్ గారు ఏమిచ్చారంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది కదా, కోటి మందిలో ఐదుగురు తెలుస్తుంది, వాళ్ళు కొని పెట్టేసుకుంటారు. సో ఈ మార్కెట్లో అక్యుములేషన్ స్టేజ్లో కొన్ని stocks కొనుక్కుంటూ ఉంటారు, అది ఎవరికీ తెలియదు. అది తర్వాత డిస్ట్రిబ్యూషన్ స్టేజ్లో పబ్లిక్ న్యూస్ అయ్యి అది ప్రతి ఒక్కళ్ళు తెలుస్తారు, కొంటారు.
ప్రతి ఒక్కరు తెలుసు.
అది కూడా వాళ్ళకి భయం తగ్గుతుంది, అందరూ కొంటున్నారు కాబట్టి అందరితో పాటు మనం కూడా వెళ్ళి కొందామని వాళ్ళకి అది మ్యూచువల్ ఫండ్స్లో అలా వెళ్తుంది. సో ఈ మార్కెట్ అసెస్మెంట్లో కరెంట్ మార్కెట్లో నా opinion as on today, as on yesterday, small cap and mid cap are costly. So correction అనేది ఇన్ఎవిటబుల్. ప్రతి ఇయర్, ఈ ఇయర్ నేను ప్రెడిక్ట్ చేయక్కర్లేదు, అది కరెక్షన్ ప్రతి ఇయర్ వస్తుంది. చిన్న కరెక్షన్ డేలో వస్తుంది, మంత్లో వస్తుంది, quarterly, half yearly, year.
అవును.
So ఈ పెద్ద కరెక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇండెక్స్ లెవెల్లోనే అంత కాస్ట్లీ ఉందంటే stocks ఇంకా చెప్పక్కర్లేదు. ఏవైతే అబ్నార్మల్ వల్గర్ రిటర్న్స్ ఏవైతే ఇచ్చావో, ఏవైతే ఆపరేటర్ కంట్రోల్డ్ ఉన్నా, ఏ stock ఏ ఆపరేటర్ కంట్రోల్ చేసి ప్రమోటర్తో హ్యాండ్ ఇన్ గ్లవ్ ఉండి చేస్తున్నారో చెప్పలేము. అందరూ చేయరు.
అవును.
కార్పొరేట్ గవర్నెన్స్ ఉన్న వాళ్ళు చేయరు, కార్పొరేట్ గవర్నెన్స్ లేని వాళ్ళు చేస్తారు. మనకి ఎవరికి తెలియదు అది.
అవును.
Nobody can catch them. అది అలా పెరుగుతూ ఉంటాయి. దానికి ఏంటంటే ఫ్లోటింగ్ stock అంటారు. ఫ్లోటింగ్ stock తక్కువ ఉంటే చాలా రిస్కీ అది. ఇంత అనాలిసిస్ ఎవరు చేస్తారు? ఏదో పెరుగుతుంది, 20% పెరిగింది, అది ప్రైస్ వాల్యూమ్ రిలేషన్షిప్లో ఫ్లోటింగ్ stock తక్కువ ఉండటం వల్ల ఫాస్ట్గా పెరుగుతుంది. అంత రిస్కీ stocks కూడా అందరిలో కలిసిపోయి ఉంటాయి. So we have to be careful. So in terms of current assessment, be careful. ఎస్ఐపిస్కి డోకా లేదు, మ్యూచువల్ ఫండ్స్ కంటిన్యూ చేసుకోవచ్చు. జనరల్లీ స్పీకింగ్ అది ఫండ్ మేనేజర్స్ చూస్తున్నారు కదా, వాళ్ళు క్యాష్లో ఉంటారు, క్యాష్లోంచి ఈక్విటీలోకి వెళ్తారు.
అవును.
ఈరోజు పేపర్లో వచ్చింది, మేలో ఎలక్షన్ రిజల్ట్స్ ముందు మ్యూచువల్ ఫండ్స్ దగ్గర అందరు క్యాష్ పెట్టుకుని కూర్చున్నారు. So they have their own view. So మనం ఎందుకు తల బద్దలు కొట్టుకొని ఇది వచ్చి రాని హెడేక్తో చేయకూడదు. సో కరెంట్ మార్కెట్ అసెస్మెంట్లో you have to be watchful. Corrections depth ఎంత ఉంటుంది అంటే దానికి ఆన్సర్ ఉండదు. Depth of correction varies from stock to stock. అది ఎంత పెరిగింది, దానికి ఎంత ఇవ్వచ్చు అనేది మార్కెట్ డిటర్మిన్ చేస్తుంది. అందుకని కొన్నిటికి 30% పడుతుంది, కొన్నిటికి 20 పడుతుంది, కొన్నిటికి 50 పడుతుంది. అది ఇండివిజువల్ స్టాక్స్లో ఫండ్ మేనేజర్స్ మాలాంటి అనలిస్టులు అది మనం చేసేస్తూ ఉంటాం రొటీన్గా. ఒక వ్యూ ఉంటుంది. It's a game of probabilities.
అవును.
There is no finite answer to any of this. But కేర్ఫుల్గా లంసమ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం కేర్ఫుల్గా జాగ్రత్తగా చేయాల్సిన time. SIPs can be continued. So in my view, as on today, as per my own theory of don't predict but current అసెస్మెంట్లో కళ్ళకు కనబడుతుంది అది కాస్ట్లీ అని. Mid cap index, small cap index both are costly. Stocks may not be costly, index may be costly, but ఆ ఇండెక్స్లో ఉండే 250 స్టాక్స్లో 150లో 4 or 5 may be cheap.
అవును.
They will not fall much. In fact they may rise, we don't know అది.
అవును.
So what we are saying at index level may not apply for stocks.
Stock.
Even ఆ stock ఇండెక్స్లో ఉన్నా కూడా ఆ స్టాకే ఇండెక్స్లో లేదనుకోండి, స్మాల్ క్యాప్ ఇండెక్స్ 150 అంటే 150 స్టాక్సే ఉంటాయి ఆ ఇండెక్స్లో.
అవును.
సపోజ్ స్మాల్ క్యాప్ 100 అనుకుందాం, ఆ మిగతా 100 స్మాల్ క్యాప్ stocks చాలా ఉన్నాయి, వాటికి ఇండెక్స్తో లింక్ ఉండదు. సో అవి పడచ్చు, పెరగచ్చు. So it's a completely complex web అది. కొన్ని పైకి పడుతుంటాయి, కొన్ని కిందకు వస్తుంటాయి. So be careful on the current assessment. Third important point ఏం చెప్తున్నా అంటే రిస్క్ అసెస్మెంట్. మార్కెట్ అసెస్మెంట్ చేసుకున్నాక రిస్క్ అసెస్మెంట్ చేసుకుని రిస్క్ చాలా హై ఉంటే you back foot మీద ఉండాలి. One time lump sum investments పెట్టేటప్పుడు then you can take it forward with your advisors or whatever. So the process is important to investing ఫ్రేమ్వర్క్కి. Investing policy framework అంటారు. అందులో అసెట్ అలొకేషన్ ఫ్రేమ్వర్క్ ఉంటుంది, ఇట్లాంటి ప్రాసెస్ డ్రివెన్ ఇన్వెస్టింగ్ కూడా ఉంటుంది. సో ఎంత రిగరస్గా చేసుకుంటే మీకు అంత ప్రశాంతంగా నిద్రపడుతూ ఉంటుంది. Thank you so much.
Thank you Subramanyam గారు. సో విన్నారుగా, మీరు కూడా తప్పకుండా మార్కెట్లో stock వాల్యూ జోన్లో ఉందా లేదా, ఒకవేళ మీకు ఐడెంటిఫై చేయడానికి కష్టంగా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి కంటిన్యూ చేయొచ్చు అని సార్ చెప్పారు. అంతేకాకుండా కరెక్షన్ ఒకవేళ అవుతే కూడా అందులో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంచెం పేషెన్స్గా మీరు చూసుకొని మీరు హోల్డ్ చేస్తున్న ఆ ఇండెక్స్లో ఏదో ఒక stock మనకు మంచి వాల్యూ జోన్లో ఉంటుంది, దాన్ని ఐడెంటిఫై చేయండి. చేయకపోతే ఎవరైనా అడ్వైజర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా తెలుసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి టాపిక్స్ మనం ఇంకా ఫ్యూచర్లో కవర్ చేయాలి అంటే మీరు తప్పకుండా మన hit TV money subscribe చేయాల్సిందే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you, thank you sir.